Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting TFI stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. AP deputy CM power star Pawan Kalyan fans అంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది. ఆయన నటించిన లేటెస్ట్ చిత్రం హరిహర వీరమల్లు. ఈ పీరియాడిక్ డ్రామాకు మొదట కృష్ణ జాగర్లమూడి దర్శకత్వం వహించగా పలు అనివార్య కారణాల వల్ల సినిమా నుంచి తప్పుకున్నారు. ఆ తర్వాత జ్యోతికృష్ణ దర్శకత్వ బాధ్యతలు తీసుకుని సినిమా పూర్తి చేశారు. కాగా ఇప్పుడు first part Sword versus Spirit పేరుతో జూలై 24న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో పెయిడ్ షోలు ప్రారంభమయ్యాయి. పవన్ కెరీర్లోనే మొట్టమొదటి పాన్ ఇండియా సినిమాగా ఈ చిత్రం రాబోతుండడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. పవన్ డిప్యూటీ సీఎం అయ్యాక రిలీజ్ అవుతున్న మొదటి సినిమా కావడంతో వీరమల్లుపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే రిలీజ్ అయిన ఈ సినిమా టీజర్స్, ట్రైలర్స్ ఆడియన్స్ ను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఇక ఈసారి ఏకంగా పవన్ కళ్యాణ్ స్వయంగా ప్రమోషన్లో పాల్గొనడంతో హరిహర వీరమల్లుపై ఒక్కసారిగా హైప్ పెరిగింది. ఈ చిత్రంలో హీరోయిన్ గా నిధి అగర్వాల్ నటిస్తుండగా బాలీవుడ్ నటుడు Bobby deol మొఘల్ రాజు ఔరంగజేబుగా కీలక పాత్ర నటించాడు. అయితే వీరమల్లులో ఔరంగజేబు పాత్ర కోసం Bobby deol కన్నా ముందు వేరొకరి అనుకున్నారట. ఆయనతో కొద్ది రోజులు కూడా షూటింగ్ కూడా జరిగినట్లు సమాచారం. అయితే అనుకోని కారణాల వల్ల బయటికి వెళ్ళినట్టు స్పష్టం చేశారు. ఇప్పుడు ఆ నటుడు ఎవరా అని డిస్కషన్ నడుస్తోంది. ఔరంగజేబు పాత్రలో ముందుగా నటించిన బాలీవుడ్ నటుడు అర్జున్ రాంపాల్ అని తెలుస్తుంది. ఈయన భగవంత్ కేసరి సినిమాలో Villain పాత్రలు తెలుగు ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. కాగా హరిహర వీరమల్లు కోసం కొన్ని రోజుల పాటు ఆయనతో షూటింగ్ కూడా చేశారట. అయితే సినిమా ఆలస్యం కావడంతో డేట్స్ అడ్జస్ట్ కాకపోవడంతో అర్జున్ రాంపాల్ తప్పుకున్నారని సమాచారం. ఆ తర్వాత ఆ పాత్ర కోసం బాబీ డియోల్ని తీసుకున్నట్టు చెబుతున్నారు. Bobby deol సైతం యానిమల్ సినిమాతో ఫుల్ క్రేజ్ తెచ్చుకున్నారు. మరి ఈ సినిమాతో ఏ మేరకు అలరిస్తారో చూడాలి మరి. దీని గురించి మీరేమంటారు? మీరు హరిహర వీరమల్లు సినిమాని చూసారా? మీరు చూస్తుంటే మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే వెళ్ళే ముందు ఒక లైక్ కూడా చేసి వెళ్ళండి.